అన్నపూర్ణ అంటారు రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే ఆ శాపం తగిలేసినట్టు ఉంది ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులు అంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి ఈరోజు కొబ్బరి చెట్లు ముండాలు కూడా లేవు అంత దృష్టి తగిలింది కోనసీమకి సో నాకు నిజంగా చాలా బాగా ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి నలుడు దృష్టి నలువైనా పగిలిపోదా అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది మంది పడి దాని వాళ్ళందరూ దృష్టి తగిలి ఈ రోజు మొండేళ్లతో కొబ్బరి చెట్లు ఉన్నాయండి దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఎంత ఉండేది ఎన్ని కిలోమీటర్ ఎన్ని మీటర్లు ఉండేది డ్రైన్ ఇప్పుడు ఎంత ఉంది ఇప్పుడు కూడా సుమారు అంతే ఉంటుంది సార్ ఇంకెక్కువ ఉంటుంది సార్ మన డెడ్జింగ్ చేసిన తర్వాత అడ్డుకట్లు ఉన్నాయా ఇక్కడ ఏమీ లేవు సార్ అంటే సహజ సిద్ధంగానే అనేది ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ఇప్పుడు వచ్చింది కేవలం ఓఎన్జీసీ గేల్ వల్ల సార్ ఓఎన్జీసీ గేలు రెండు కలిపండి మళ్ళీ చెప్పండి ఓఎన్జీసీ వల్లే పోయింది సార్ ఎందుకని వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నారు భూమి కించుకుపోయింది సార్ దీని మీద ఎవరికెళ్ళ అవగాహన ఉందా ఆయనకి ఇవ్వండి మైకి ఆయనకి ఇవ్వండి హలో ఈ శంకర్ శంకరగుప్తుండ్రైన్ పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపో నష్టపోవడం జరిగింది సార్ ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పిటిసిఎం స్టేట్ సమస్య పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నట్టు సమస్య కూర్చోండి ప్రస్తుతం ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి కరవాక నుంచి కేసరివేల్ వరకు డ్రెడ్జింగ్ చేశాడండి అక్కడ నుంచి డ్రెడ్జింగ్ ఏ సంవత్సరం చేస్తారు ఏ సంవత్సరం చేశాడు అలాగే పద్దెనిమిది మీరు మేము పిలవడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది అందుకు ముందు కారణాలు ఏంటంటే ట్రెడ్జింగ్ మీ ఉద్దేశం కాదు దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది అందుకని అడుగుతుంది అవునండి అవునండి మీరు చెప్తారా ఒక్క నిమిషం ఆయనకి ఇవ్వండి లేదు ఇది మీరు అనుకోవడం కాదు నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి ఆ మైకి ఇవ్వండి ఆ వయ భారీ మొత్తం ఆయనకి ఇవ్వండి ఆయనకి ఇవ్వండి మనం మాట్లాడతాను ఆయన ఇవ్వండి నేను అడిగిందని సమాధానం సార్ నమస్తే అండి నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్ రీసెర్చ్ చేశాను పిహెచ్డి సంపాదించానండి నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి ఇది నలభై సంవత్సరాలండి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకారి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి అది క్లియర్గా కనపడుతుందండి ఆల్రెడీ ఈ ముప్పై సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు రెండవది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట ఫొలాలన్నింటినీ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉప్పు నీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ డ్రై పంట పండాలన్నింటినీ కూడా లీజికి తీసుకొని పూర్వపు కొలతలు మూడు ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చినప్పటికీ బోత్ సైడ్స్ మూడు మూడు మీటర్లు అడ్డకట్టు ఉంటుందండి మెయిన్ డ్రైన్స్కి వచ్చేటికి ఐదు మీటర్లు వేడలకు ఉంటుంది మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గొట్ట అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయింది మూడవది ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎస్సీ సొసైటీ ఉంటుందండి సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి పదిహేను సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక ఇసక తీసేయడం జరిగింది ఈ సిసిఎఫ్ సొసైటీ అంటే పదహారు సొసైటీస్లు ఉంటాయండి అక్కడ అంతర్వేది వరకు కూడా పర్టికులర్ ఈ కేసినపల్లి తూర్పాలెం గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి సిసిఎఫ్ సొసైటీ నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగిందండి దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు హ్యాండ్ గ్రాపింగ్ కోసం కలెక్టర్గా చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి వేళ ఏంటంటే సింపుల్ గా చెప్పేసేసి మూడు విషయాలు అంటే ఒకటి పోయి ఏ సంవత్సరం రాత్రి రాత్రి రాదులే కానీ అంటే అడిగేది ఏంటంటే ఒక నిమిషం ఒక నిమిషం నలభై సంవత్సరాలు సార్ ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ బీసీ రోసయ్ గారు ఏదైనా రిపోర్ట్ ఇచ్చారు ఎవరికైనా అవగాహన ఉందా అది మీకు ఐడియా ఉందా ఒకసారి మీరు మాట్లాడండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మైక్ ఇవ్వడానికి కాదు నువ్వు ముందుకు వచ్చే అలా అన్నామని చెప్పాము కాదు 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 అక్కడ అక్కడికి వెళ్ళాం అక్కడ అక్కడే మాట్లాడు అక్కడ మీరు అక్కడే ఆయన అక్కడికి అలా

పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇక్కడ ఓఎన్ వ్యవస్థ అనేది స్టార్ట్ అయింది సార్ అప్పటి నుంచి సిస్మిక్ సర్వే అని ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి బాంబులు పెట్టి కోనసీమ ఏరియాని అందరినీ బ్లాస్టింగ్లు చేస్తారు సార్ ఇక్కడ నుంచి వేల కోట్ల డీజిల్ ఆయిల్ తీసుకుపోతున్నారు సార్ దానివల్ల ఈ క్రూడి ఆయిల్ వెళ్ళడం వల్ల ఏమందంటే ఈ సిస్మిక్స్ ఎప్పుడైతే అక్కడ కుడి కురుడి ఆయిల్ రావడం తగ్గుతుందో వెంటనే వెంటనే ప్రతి పదిహేసి మీటర్లకు ఒకసారి ఇక్కడ స్విచ్ సరే అని స్టార్ట్ చేసి మళ్ళీ బాంబులు పేల్చడం మొదలు పెడతారు సార్ అలా గత నలభై సంవత్సరాల నుంచి ఈ భూమిని గుద్దీ గుద్ది ఈ ఈ పరిస్థితికి వచ్చింది అని మా అభిప్రాయం రైతులుగా మేము నేను అనేది అంటే మనం దీనికి సైంటిఫిక్ బ్యాకప్ ఉందా మీరు మాట్లాంటి ఎంపికల్ డేటా ఉందా దీనికి మీరు శాస్త్రీయ విధానంతో ఆ భూమి కుంగిందని దాని మీద శాస్త్రీయ పరంగా ఒక పరిశోధన ఉందా దాని రిపోర్ట్ మీరు అనుకోవటం భీవారాన్ని ఒకసారి మనం సాయిల్ టెస్ట్ చేయించే సార్ గత ఏది అది అర్థమైంది అంటే ఏంటంటే మీ అనుభవం వేరు దాన్ని శాస్త్రీయంగా రుజువు చేయడం వేరు కదా మనం మాట్లాడాలి అంటే నేను మీ మాటలు ఆధారం చేసుకుని మాట్లాడాలి మీ మాటలు ఆధారం చేసుకుని దాన్ని ఒక శాస్త్రీయ విధానాలతో విధి విధానాలతో పట్టుకోగలగాలి కదా అందుకని సో మీకు దాని మీద స్పష్టమైన ఇది ఓయింగ్ అనేది మీకు అనుకుంటున్నారు తప్ప అది ఖచ్చితంగా ఆధారాలతో చెప్పలేము కదా అంటే ఆల్రెడీ ఇంత ముందు భీమవరం నాకు దీని మీద రిపోర్ట్ కూడా తీసుకున్నాం అండి అంటే రెండు వేల ఒకటిలో ఈ విపత్తు స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ మొదలు పెట్టాం సార్ మనం అంతకుముందు అయితే మనం ఏమీ తీసుకోలేదు ఈ రెండు వేల ఒకటి నుంచి విపత్తు స్టార్ట్ అయినప్పటి నుంచే రండి ఓకే మీ ఉద్దేశంలో మీరు ఎక్కడ ఆక్రమణ లేవా ఇక్కడ ఇందాక వారు చెప్పినట్టుగా ఇసుక దిబ్బలు అసలు ఈ డ్రైన్ కి ఇసుక దెబ్బలకి అసలు సంబంధం లేదు సార్ డ్రైన్ అనేది ముప్పై మీటర్లు సార్ అది ముప్పై మీటర్లకు వన్ మీటర్ లేటెస్ట్ గా రెండు వేల పద్దెనిమిదిలో డ్రిడ్జింగ్ చేసినప్పుడు ఆ టూ మీటర్స్ కూడా కట్ చేసి డ్రిడ్జింగ్ చేశారండి మయాన్ని డ్రిడ్జింగ్ చేయబడటం ఇది ఆగిందండి మీకున్న ఇరవై రెండు కిలోమీటర్లు డ్రైన్ యాభై యాభై మీటర్లు ఎంత వెళ్ళాలి పండుతుంది ముప్పై మీటర్లు యాభై మీటర్లు స్టార్టింగ్ అయితే ముప్పై ఐదు మీటర్లు అండి ఎండింగ్ అయితే ఇరవై ఏడు మీటర్లేనండి యాభై మీటర్లు ఎక్కడా లేదా ఎక్కడా లేదు సార్ తప్పుకొల్తానా అంటే తప్పుకెళ్తేనే కదా మా నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఎదరా మొగ అలాగా అంటే నేను అనేది మీరు చెప్పడానికి అంటే ముందు అసలు సహజ సిద్ధంగా వెళ్లాల్సింది నాకున్న అవగాహన సమస్య మీద నేను అధ్యయనం చేసి నాకు వచ్చింది ఏంటంటే చాలా మంది ఆక్రమణలు గురైన ఒరిజినల్ గా మీరు చెప్పిన దాని ప్రకారం యాభై మీటర్లు ఉండాలి అదే యాభై యాభై మీటర్లు ఇది ఉండాలి మెడల్పు అది ముప్పైకి ఎక్కడికో వచ్చిందని చెప్తున్నారు ఫస్ట్ అంటే అంటే ఇన్సెప్షన్ పాయింట్ ఎక్కడ మొదలైంది అంకుదార్పణ ఎక్కడ జరిగింది అంటే నేను కొలతో మాట్లాడుతూ నాకు వచ్చిన రిపోర్ట్ని అది అడుగుతున్నాను మీకు దాని మీద అవగాహన ఉందా దీని ఒరిజినల్ డ్రెస్ ఎంత అడ్మినిస్ట్రేటివ్ మీరు చెప్పండి